నమస్తే, welcome to T V forty nine News.
Nandyal జిల్లా ఆత్మకూరు పట్టణంలో ఆర్ఎస్ఎస్ వంద సంవత్సరాల వారోత్సవాలు దేశవ్యాప్తంగా అంగరంగ వైభవంగా నిర్వహించబడ్డాయి. అందులో భాగంగా ఆత్మకూరు పట్టణంలోని మార్కెట్ యార్డ్ నందు ఆర్ఎస్ఎస్ నాయకులు కర్నూలు నంద్యాల విభాగ ప్రచార కార్యకర్త సురేంద్ర, ఆత్మకూరు పట్టణ ఆర్ఎస్ఎస్ జ్యేష్ఠ కార్యకర్త డాక్టర్ రంగసాయి అధ్యక్షతన అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. వారు మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఐదు విజయదశమి రోజున డాక్టర్ హెడ్గేవార్ ఆర్ఎస్ఎస్ని స్థాపించారని, అప్పటి నుంచి నిరంతరాయంగా దేశభక్తి, సామాజిక సమగ్రతను ప్రపంచానికి విస్తరిస్తూ విపత్తుల నుండి ప్రజలను రక్షిస్తూ భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణలో నిస్వార్థత లేకుండా వంద సంవత్సరాలు పూర్తి చేసుకుందని, దేశ రక్షణలో ఆర్ఎస్ఎస్ ఎప్పుడూ కూడా ముందుంటుందని వాళ్ళు ఎంతో గర్వంగా అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ ఆత్మకూరు నాయకులు వాసుదేవరెడ్డి, మారం విజయ్ కుమార్, సుదర్శన్ రావు మరియు తదితరులు పాల్గొన్నారు.
ఆచందార్గం ఆదర్శింబడే అని చాటాలోయ్ రఘురాముని చరితం నాదనవోయ్ మనదేనోయ్ భారతదేశం భారతదేశం మనదేనోయ్. దిక్కులన్నీయు పెక్కటిల్లగా భారత మాతకు జయనవోయ్. భారత మాతకు జయనవోయ్. ధర్మరాజును కన్న భారతి భారతమందున కలిగిన భారతి ప్రపంచమునకే నీతి నేర్పగల.
అని సంఘం విశ్వసిస్తుంది. అందుకోసం సంఘం సంఘంలో ఉన్న ప్రతి వ్యక్తిని ఒక వ్యక్తి నిర్మాణం రూపంలో సంఘం వ్యక్తులలో పరివర్తన తీసుకొచ్చేటువంటి పని ప్రయత్నం సంఘం చేస్తుంది. వ్యక్తులలో పరివర్తన అంటే ఏంటి? నేను నేను మాత్రమే, నేను బాగుంటే చాలు అని కాకుండా ఇందాక చెప్పినట్లుగా అందరూ బాగుండాలి అని కేవలం నేను నా కుటుంబం కాకుండా, నేను ఫస్ట్ నా కుటుంబం ఫస్ట్ అని కాకుండా దేశము మనకి మొదటి ప్రాధాన్యత ఉండాలి, సమాజం మొదటి ప్రాధాన్యత ఉండాలి. దేశము సమాజానికి మనం ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క యువత ఎప్పుడైతే ప్రథమ ప్రాధాన్యతని ఇస్తారో ఆ రోజున భారతదేశము ఒక ఉజ్వలమైనటువంటి భవిష్యత్తులోకి వెళ్తుంది. ఆర్ఎస్ఎస్ని ఎందుకు ప్రారంభించారు అది మనం అర్థం చేసుకోవాలి. సంఘాన్ని ఎందుకు ప్రారంభం చేసుకుంటా చేశారో మనకు అర్థం చేసుకుంటే సంఘంలో మనం ఎందుకు పని చేయాలి, సంఘంలో మనకు కార్యకర్తగా క్రియాశీల కార్యకర్తగా ఎందుకు ఉండాలి, సంఘంలో ప్రతి వెనకాల వీడియో ఆపండి. పంతొమ్మిది వందల ఇరవై.
ఒకసారి సరిగ్గా చూసుకోండి. అగ్రేసర అంతో కృత ఓ రమ.